నీ ప్రార్థనకు సమాధానం రాలేదని విసుగు చెందావా? ఒక మాట గుర్తుపెట్టుకో, ఆయన ఆలస్యం చేస్తాడేమో కానీ అలక్ష్యము చేసే దేవుడు కాదండి. అబ్రహాము జీవితంలో వాగ్దానం చేశాడు. అయితే ఆ వాగ్దానాన్ని తన యొక్క నూరేండ్ల వయసులో పొందుకున్నట్లు మనం చూస్తూ ఉన్నాం. హన్నా జీవితంలో విసుగు చెందకుండా దేవుని సన్నిధిలో ప్రార్థించినప్పుడు హన్నా ఆ గొడ్రాలనే నిందను తీసివేసి దేవుడు చక్కటి సమూయేలును ఇవ్వడం మనం చూస్తూ ఉన్నాం. జకెరియా, ఎలిజబెత్ వారు కూడా దేవుని సన్నిధిలో కనిపెట్టినప్పుడు దేవుడు ఆలస్యం చేశాడేమో కానీ వారి ప్రార్థనకు అలక్ష్యము చేయలేదు. ఈరోజు ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో కూడా ప్రభు నీ ప్రార్థన ఆలకించి ఉన్నాడు. తగిన సమయంలో నీ ప్రార్థనలకు నా ప్రభు జవాబు ఇవ్వనై ఉన్నాడు. ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, మహోన్నతుడా యేసయ్యా, నీ పరిశుద్ధ పాదములకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. అవునయ్యా, మా ప్రార్థనకు జవాబు కొన్నిసార్లు ఆలస్యం అవుతుందేమో కానీ నువ్వు అలక్ష్యం చేసే దేవుడు కాదనైనా. తగిన సమయంలో సమస్తమును అనుగ్రహించే దేవుడవై ఉన్నావు. ఈ సమయంలో ఎందరైతే ప్రార్థనలో విశ్వసించి అయ్యా తండ్రి నీ వైపు చూస్తూ ఉన్నారో వారి జీవితంలో దేవా ఊహకు అందని కార్యాలు చేయమని వేడుకొనుచున్నాను ప్రభా. మేలులతో వారి యొక్క హృదయమును తృప్తిపరచమని వేడుకొనుచున్నాను ప్రభా. అయ్యా, ఇంక ఈ కార్యము అవ్వదు, ఇది అసాధ్యము అన్న వాటిని సాధ్యపరిచి వారి యొక్క జీవితాల్లో గొప్ప కార్యాలు జరిగించుకోమని, మహిమను మీరే పొందుకోమని నజరేయుడైన యేసయ్య నామంలో ఈ యొక్క ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాం మా తండ్రి. ఆమెన్.